హాయ్ హలో ఫ్రెండ్స్, అందరూ ఎలా ఉన్నారు? బాగున్నారా? ఈ వీడియో కనుక నచ్చినట్లయితే లైక్ చేసి సబ్స్క్రైబ్ చేసుకోవడం అస్సలు మర్చిపోవద్దు.
అటు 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 అక్కడ ఉంది చూడు.
ఇంకా జూ పార్కులో ఇంకా నెక్స్ట్ వచ్చేసేసి మంకీస్ చూడడానికి అయితే వచ్చామండి. ఇక్కడ పిల్లల ఫన్ అయితే మామూలుగా లేదు. ఇది చిన్న బావ, ఇది నేను, ఇది జేసిగాడు అనుకుని భలే ఎంజాయ్ చేశారండి. ఈ మంకీస్ దగ్గర అయితే చాలా ఎంజాయ్ చేశారన్నమాట. ఇక్కడ చూసారా ఇది ఎలా చూస్తుందో. కొన్ని అయితే చక్కగా చక్కగా పేర్లు కూడా చూసుకుంటున్నాయండి ఈ మంకీస్. ఒకటేమో అంగుండి అక్కడ కూర్చుని చూస్తుంది, ఒకటేమో పైకి ఎక్కి, ఒకటి కింద ఎక్కి దూకుతున్నాయండి.
ఫోటో తీద్దామా? స్టిల్ ఇవి.
భలే ఉన్నాయి. ఇగోండి ఇవన్నీ మంకీస్ ఏమట. అగోండి అక్కడ కింద ఒకటి కూర్చుంది. పిల్లలు అయితే చాలా ఎంజాయ్ చేశారండి. ఈ మంకీస్ దగ్గర అయితే చాలా మంకీస్ ఎక్కువైపోయాయండి. మంకీస్ ఎక్కువ ఉన్నాయన్నమాట ఈ జూ పార్క్లో. చాలా ఉండేయండి ఇంకా యానిమల్స్. కొన్ని కొన్ని లేవు, మరి ఏంటో తెస్తారో ఏమో తెలియదు. కానీ ఈ బ్రిడ్జ్ మీద అయితే ఫ్యామిలీ ఫోటో అయితే ఒకటి తీసుకున్నామండి. నేను మా ఆడపడుచు పిల్లలందరం కలిసి ఈ బ్రిడ్జ్ మీద చిన్న షూట్ చేసుకోవడానికి కూడా భలే ఉంది.